ఓం శ్రీమాత్రే నమః. హిందువులు అత్యంత పవిత్రంగా భావించే పుణ్యక్షేత్రం కాశీ. కాశీలో మరణిస్తే ముక్తి లభిస్తుందని భక్తులు విశ్వసిస్తారు. అయితే కాశీకి వెళ్ళి కాయో పండో వదిలిపెట్టాం అని చాలామంది చెప్తూ ఉంటారు. కాశీకి వెళ్ళి కాయో పండో వదిలిపెట్టడం అంటే దాని అర్థం మామిడికాయో బీరకాయో వదిలిపెట్టడం కాదండి. కాశీక్షేత్రం వెళ్ళిన వారు గంగలో స్నానం చేసి కాయాపేక్ష మరియు ఫలాపేక్షను వదిలి విశ్వనాథుని దర్శనం చేసుకోవాలని శాస్త్రం చెబుతుంది. కాయాపేక్ష అంటే కాయం అంటే శరీరం, శరీరంపై అపేక్ష వదిలేయాలని దాని అర్థం. ఫలాపేక్ష అంటే కర్మఫలంపై అపేక్షను పూర్తిగా వదులుకొని ఈశ్వరుని మీద నిండు భక్తితో మనసు లగ్నం చేయమని దాని అర్థం. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.